ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. అష్టమి ఈ సంవత్సరంలో, అంటే సంవత్సరం అంటే మనందరం ఒకటి అర్థం చేసుకోవాలి, ఉగాది ప్రారంభము నుండే మనకు కొత్త సంవత్సరము అని అర్థం. ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో చైత్ర శుద్ధ అష్టమి, అంటే ఈ సంవత్సరంలో మొదటి అష్టమి ఐదో తారీఖు శనివారం నాడు పునర్వసు నక్షత్రంలో వస్తుంది. మరి యొక్క అష్టమి యొక్క విశేషం ఏమంటే, ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఎవరికైతే ఏలినాటి శని సంబంధించినటువంటి రాసులు మేష, మీన, కుంభ రాసులు, అలాగే అష్టమ అర్ధాష్టమ శని రాసులు సింహ, ధనస్సు, ఈ యొక్క ఐదు రాసులు వారే కాకుండా అందరూ కూడా శని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో పాటుగా సమస్తమైనటువంటి గ్రహ దోషాలను, నక్షత్ర దోషాలను, జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్తమైనటువంటి కష్ట నష్టాలను, దుఃఖ దారిద్ర్య బాధలను నివారించుకోవడానికి మహోన్నతమైనటువంటి తిథిగా భావించబడతారు భావించబడుతుంది మంత్రశాస్త్రం ప్రకారము, జ్యోతిష్ శాస్త్రం ప్రకారము అష్టమి. మరి శనివారం నాడు పునర్వసు నక్షత్రంతో కూడినటువంటి యొక్క చైత్రశుద్ధ అష్టమి రోజు ఏం చేయాలి? ఆ రోజు మీరు ఉదయం ఏడు గంటల నుండి, అంటే ఇక్కడ ఉదయం ఏడు గంటల నుండి ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది తల్లులు చెల్లెమ్మలు వారి యొక్క గృహంలో జీవిత భాగస్వామికి, పిల్లలకు చేయాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సేవలు ఉంటాయి. ఇవన్నీ కూడా సంపూర్ణమైన తర్వాత, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏడు గంటల నుంచి పది గంటల ఈ యొక్క మధ్యకాలంలో మీ దగ్గరలో ఎక్కడైనా సరే రావి వృక్షం ఉంటే ఆ యొక్క రావి వృక్షం వద్దకు వెళ్ళి ఒక పసుపు రంగు దారం తీసుకొని ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అని ఈ యొక్క కేవలం ఈ యొక్క మంత్రమే శని సంబంధించినటువంటి దోషాలనే కాకుండా సమస్తమైనటువంటి ఉపద్రవాలను, కష్టాలను, బాధలను కూడా నివారించబడుతుంది అని మంత్రశాస్త్రంలో కొన్ని కోట్ల మంది భక్తులు వారి యొక్క జీవితంలో పరీక్షించి నిరూపించుకోబడినటువంటి మహోన్నతమైనటువంటి మంత్రంగా చెప్పబడింది ఈ యొక్క మంత్రం. ఈ యొక్క మంత్రము ఐదు మాలలు జపం చేస్తూ ఆ యొక్క వృక్షానికి పసుపు రంగు దారం కట్టండి. అలాగే ఆ రోజున మీరు ఏ అభీష్టం సిద్ధించాలి, ఏ కోరిక ఫలించాలి అంటే ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి కోరిక ఉంటుంది. పిల్లల చదువు కోసం, గృహములో ఆర్థిక సంబంధమైన ధనవృద్ధి కోసం, భర్తకు ఉన్నతమైన ఉద్యోగం కోసం, సంపూర్ణ ఆరోగ్యం కోసం, గృహయోగ్యత కోసం, అలాగే వివాహ సిద్ధి కోసం, సంతాన సిద్ధి కోసం, ఏ సం ఏ తత్సంబంధమైనటువంటి కోరిక ఉన్నా సరే ఆ యొక్క కోరికను ఒక చిన్న తెలుపు రంగు పేపర్ పైన రాసి క్రింద మీ పేరు గోత్రము రాసి పేపర్ అంతా కూడా పసుపు రాసి ఆ యొక్క పేపర్ని మీరు మీ యొక్క చేతిలో పట్టుకొని ఆ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయండి, ఈ యొక్క మంత్రం జపం చేస్తూ. తరువాత ఆ పేపర్ని మీరు ఈ యొక్క ఆకులో ఉంచి పసుపు రంగు దారంతో కట్టి ఆ చెట్టు యొక్క కొమ్మకు కానీ లేదా చెట్టుకు కానీ కట్టండి. ఇది అష్టమి రోజు ఉదయం చేయాల్సినటువంటి ప్రక్రియ. ఒకవేళ ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా ఐదు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో కూడా ఈ యొక్క ప్రక్రియను చేయొచ్చు. భక్తితో శ్రద్ధతో నాకు శుభం జరుగుతుంది, kalabhairava swamy వారి యొక్క అనుగ్రహం చేత నా జీవితంలో నేను తలపెట్టిన ప్రతి కార్యంలో కూడా నేను విజయం సాధిస్తాననేటటువంటి నమ్మకంతో ఈ ప్రక్రియ చేయండి. ఒకవేళ మీరు వృక్షం వద్దకు వెళ్ళి ప్రదక్షిణ చేసేటటువంటి పరిస్థితి లేదు, అప్పుడు మీ ఇంటిలోనే మీరు కేవలం ఒక చిన్న మట్టి ప్రమిదలో ఒక ప్రమిద పైన మరొక ప్రమిద ఉంచి కొబ్బరి నూనె పోసి ఒక రెండు వత్తులను అక్కడ దీపంగా వెలిగించి అక్కడ మీరు ఈ యొక్క స్వామివారి యొక్క మంత్రం జపం చేసి ఈ యొక్క పేపర్ను రాయండి. ఆ రాసినటువంటి పేపర్ను మీరు ఆ యొక్క దేవుని యొక్క చిత్రపటం వద్ద, మీ ఇష్టదైవము లేదా kalabhairava swamy వారి చిత్రపటం వద్ద ఒక రావి చెట్టు ఆకులో దారంతో కట్టి అక్కడ ఉంచండి. ఆ మరునాడు లేదా ఆ మరునాడు ఒక ఐదు రోజుల లోపుల్లో, అంటే మరలా పౌర్ణమి వచ్చే లోపులో మీరు ఎక్కడైనా సరే ఆ యొక్క వృక్షానికి ఈ యొక్క కోరికకు సంబంధించినటువంటి మీరు కట్టినటువంటి ఆ యొక్క ఆకుతో పాటుగా వెళ్ళి ఆ వృక్షానికి కట్టండి. ఈ విధంగా అష్టమి రోజున ఈ ప్రక్రియను ఆచరించి kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం చేత మీ యొక్క కోరికను సఫలీకృతం చేసుకోగలరు. అలాగే ప్రతిరోజు కూడా ఈ యొక్క స్వామి వారి యొక్క మహామంత్రం మాత్రం ఖచ్చితంగా జపం చేయాలి. ఈ యొక్క అష్టమి పర్వదినాన రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన మన యొక్క kalabhairava swamy వారి యొక్క దివ్య దర్శనము, సర్పాహార దర్శనం ఉంటుంది. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ మీ ఆత్మబంధువు.